ఓం శాంతి. ఈరోజు మురళి పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, యోగము ద్వారా తత్వాలను పావనంగా తయారు చేసే సేవను చెయ్యండి. ఏమంటున్నారు బాబా? యోగం ద్వారా తత్వాలను కూడా పావనం చేసే సేవను చేయండి అంటున్నారు. మన పాపాలను మనం దగ్ధం చేసుకునేది ఒక పని అయితే, మన పాత సంస్కారాలను పరివర్తన చేసుకునేది ఒక పని అయితే, విశ్వాన్ని పావనంగా తత్వాలను పావనంగా చేసేది బేహద్ సేవ. ఈ సేవలో ఇంకా మిగతావన్నీ సమాప్తమైపోతాయి. ఎందుకంటే ఎప్పుడైతే తత్వాలు పావనంగా అవుతాయో అప్పుడే దేవతలు ఈ సృష్టిపైన తమ పాదాన్ని మోపుతారు. దేవతలు రావాలంటే తత్వాలు పావనంగా కావాలి. కాబట్టి మనం యోగదానం పంచతత్వాలకు చేస్తూ ఉంటే అప్పుడు తొందరగా దేవ దేవలోకం వచ్చేస్తుంది. ప్రశ్న: మీ కొత్త రాజధానిలో ఎటువంటి అశాంతి ఉండదు ఎందుకని? అక్కడ పవిత్రత ఉంటుంది కాబట్టి సుఖము శాంతి ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఈ ప్రపంచంలో అయితే అపవిత్రత, దుఃఖం, అశాంతి అన్నీ ఉంది. జవాబు: ఎందుకంటే ఆ రాజ్యము మీకు బాబా ద్వారా వారసత్వంలో లభించింది. ఒకటి. రెండు, వరదాత అయిన తండ్రి పిల్లలైన మీకు ఇప్పుడే వరదానమును అనగా వారసత్వాన్ని బాబా ఇచ్చేశారు. ఆ కారణంగా అక్కడ అశాంతి ఉండదు. శాంతి సాగరుడు స్థాపన చేస్తున్న కారణంగా, తర్వాత శాంతి సాగరుడైన తండ్రికి మనం పిల్లలు వారసత్వ రూపంలో శాంతిని పొందిన కారణంగా అక్కడ అశాంతి ఉండదు. మీరు బాబాకు చెందిన వారిగా అవుతారు కాబట్టి మొత్తం వారసత్వం అంతటినీ తీసుకుంటారు. ఓం శాంతి. మనం ఎవరి సంతానమో వారిని సత్యమైన ప్రభువు అని కూడా అంటారు. కావుననే ఇప్పుడు మిమ్మల్ని సాహెబ్ జాదే ఈశ్వరీయ సంతానం అని కూడా అంటారు. సత్యము అంశం పైన సత్యంగానే, సత్యము అంశం పైన సత్యంగానే తినాలి, సత్యంగానే ధరించాలి అనే ఒక నానుడి కూడా ఉంది. సత్యము అనే దాని విషయం గురించి బాబా క్లారిటీ ఇస్తున్నారు. సత్యంగా తినాలి అంటే సత్యంగా సంపాదించుకొని సత్యమైన సంపాదనతో తినాలి, సత్యమైనది ధరించాలి, సభ్యతతో కూడినది.
ఇది మనుషుల చేత తయారు చేయబడిందే, అయినా తండ్రి కూర్చొని దీన్ని అర్థం చేస్తున్నారు. ఉన్నతోన్నతుడు ఒక తండ్రియే, వారికి ఎంతో మహిమ ఉంది. వారినే రచయిత అంటారు. మొట్టమొదటిది పిల్లల యొక్క రచన. మీరు తండ్రి యొక్క పిల్లలు కదా. ఆత్మలందరూ తండ్రితో పాటే ఉంటారు. దాన్ని తండ్రి ఇల్లు, మధురమైన ఇల్లు అని అంటారు. ఇక్కడ ఇది ఇల్లేమీ కాదు. వారు మన అతి మధురాతి మధురమైన తండ్రి అని మీకు తెలుసు. శాంతిధామం మధురమైన ఇల్లు. అలాగే సత్యుగం కూడా స్వీట్ హోమ్. ఎందుకంటే అక్కడ ప్రతి ఇంట్లోనూ శాంతి ఉంటుంది. ఇక్కడ ఇంట్లో లౌకిక తల్లిదండ్రుల వద్ద కూడా అశాంతి ఉంటుంది. అలాగే ప్రపంచంలో కూడా అశాంతి ఉంది. అక్కడ ఇంట్లోనూ శాంతే, ప్రపంచంలోనూ శాంతే. సత్యుగమును చిన్న ప్రపంచం అంటారు. ఈ పాత ప్రపంచం ఎంత పెద్దగుంది చూడండి. సత్యుగంలో సుఖశాంతులు ఉంటాయి. అక్కడ ఏ గొడవ విషయాలు ఉండవు. ఎందుకంటే బేహద్ తండ్రి ద్వారా మనకు వారసత్వం రూపంలో శాంతి లభిస్తుంది. గురు గోసాయిలు పుత్రవాన్ భవ, ఆయుష్వాన్ భవ అని ఆశీర్వదిస్తారు. వీరు కొత్త ఆశీర్వాదాన్ని ఏమి ఇవ్వడం లేదు. తండ్రి నుండి అయితే వారసత్వం దానంతటదే లభిస్తుంది. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు స్మృతిని కలిగించారు. ఆ పారలౌకిక తండ్రిని భక్తి మార్గంలో అన్ని ధర్మాల వాళ్ళు దుఃఖం కలిగినప్పుడు స్మృతి చేస్తారు. ఇది పతితమైన పాత ప్రపంచం. కొత్త ప్రపంచంలో సుఖం ఉంటుంది, అశాంతి అన్న మాటే ఉండదు. ఇప్పుడు పిల్లలైన మీరు పవిత్రులుగా గుణవంతులుగా అవ్వాలి. లేకపోతే ఎన్నో శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. బాబాతో పాటు లెక్కాచారాలను చూసి శిక్షించే ధర్మరాజు కూడా ఉన్నారు. ట్రిబ్యునల్ కూర్చుంటుంది కదా. పాపాలకు శిక్షలైతే తప్పకుండా లభిస్తాయి లభిస్తాయి. ఎవరైతే బాగా కష్టపడతారో వారు శిక్షలు ఎందుకు అనుభవిస్తారు? పాపాలకు శిక్షలు లభిస్తాయి. దాన్ని కర్మభోగం అని అంటారు. ఇది రావణ్ణి పరాయా రాజ్యం. ఇందులో అపారమైన దుఃఖం ఉంది. రామరాజ్యంలో అపారమైన సుఖాలు ఉంటాయి. మీరు అనేకులకు అర్థం చేయిస్తారు. అందులో కొందరు వెంటనే అర్థం చేసుకుంటారు, మరికొందరు ఆలస్యంగా అర్థం చేసుకుంటారు. ఎవరైనా తక్కువగా అర్థం చేసుకుంటే వారు భక్తిని ఆలస్యంగా చేశారని అర్థం చేసుకోండి. సత్యుగంలోనూ లేటుగా దిగుతారు, భక్తిని ఆలస్యంగా చేస్తారు. ఎవరైతే ప్రారంభం నుండి భక్తి చేశారో వారు జ్ఞానాన్ని కూడా త్వరగా అర్థం చేసుకుంటారు. ఎందుకంటే వారు ముందు నంబర్లోకి వెళ్లాల్సి ఉంటుంది. ఆత్మలైన మనం మధురమైన ఇంటి నుండి ఇక్కడికి వచ్చామని మీకు తెలుసు. సైలెన్స్ మూవీ టాకీలు ఉన్నాయి కదా. శాంతిధామము, సైగల ప్రపంచము మరియు శబ్ద ప్రపంచం. పిల్లలు ధ్యానంలోకి వెళ్ళినప్పుడు అక్కడ మూవీ నడుస్తుందని వినిపించారు సూక్ష్మవతనంలో. దానికి జ్ఞాన మార్గంలో ఎటువంటి సంబంధము లేదు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇదే ముఖ్యమైన విషయం, ఇంకే విషయము లేదు. బాబా నిరాకారుడైనారు, పిల్లలు కూడా నిరాకారులే. నిరాకార తండ్రికి పిల్లలు నిరాకారులే. ఈ శరీరంలో నిరాకారులుగానే ఉంటారు. ఇందులో ఇంకే విషయము రాదు. ఆత్మ ప్రేమ ఒక్క పరంపిత పరమాత్మతోనే ఉంటుంది. శరీరాలన్నీ పతిన పతితమైనవే. కావున ఈ పతిత శరీరాలపైన ప్రేమ ఏర్పడదు. ఆత్మ పావనంగా అయిపోయినా కానీ శరీరం అయితే పతితమైందే ఈ ప్రపంచంలో. పతిత ప్రపంచంలో శరీరం పావనంగా ఎలా దొరుకుతుంది? దొరకదు కదా. ఆత్మ అయితే ఇక్కడే పావనం కావాలి. అప్పుడు ఈ పాత శరీరాలు సమాప్తమైపోతాయి. ఆత్మ అవినాశి, అనంతమైన తండ్రిని స్మృతి చేస్తూ పావనంగా అవ్వడం ఆత్మ పని. ఆత్మ పవిత్రమైనది కావున శరీరం కూడా పవిత్రమైనదే కావాలి. అది కొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఆత్మ పావనంగా అయిపోయినా ఆత్మ ఒక్క పరంపిత పరమాత్మతోనే యోగాన్ని జోడించాలి. ఈ పతిత శరీరాలను ముట్టుకోను కూడా ముట్టుకోకూడదు. ఈ విధంగా ఆత్మలతో తండ్రి మాట్లాడుతున్నారు. ఇవి అర్థం చేసుకోవాల్సిన విషయాలు కదా. సత్యుగం నుండి కలియుగం వరకు శరీరాల శరీర భ్రాంతిలోనే ఉన్నారు. శరీరదారులతోనే సంబంధాన్ని కలిగి ఉన్నారు, అటాచ్మెంట్లో ఉన్నాం. అక్కడ ఆత్మ మరియు శరీరం రెండూ పవిత్రంగా ఉంటాయి సత్యుగంలో. ఆత్మ లేదా శరీరం వికారిగా అయ్యేందుకు అసలు వారు అక్కడ వికారాల్లోకి వెళ్ళరు. వల్లభాచార్యులు కూడా ఉంటారు, వారు ఎవరినీ ముట్టుకోనివ్వరు తన శరీరాన్ని. అలాగని వారి ఆత్మ నిర్వికారిగా పవిత్రంగా ఏమీ ఉండదు. అది వారి సాంప్రదాయం. వారు తమను తాము చాలా ఉన్నతమైన కులంగా భావిస్తారు. శరీరాన్ని కూడా ముట్టుకోనివ్వరు. కానీ తాము వికారులమని అపవిత్రమైన వారమని అర్థం చేసుకోరు. శరీరం అయితే భ్రష్టాచారంతోనే జన్మించింది. ఈ విషయాలను బాబాయే వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఆత్మ పావనంగా అవుతూ ఉంటుంది. ఆ తర్వాత శరీరాన్ని కూడా మార్చాల్సి ఉంటుంది. ఎప్పుడైతే పంచతత్వాలు కూడా పావనంగా అయిపోతాయో అప్పుడే పావన శరీరాలు లభిస్తాయి సత్యుగంలో. ఎందుకంటే పంచతత్వాలతోనే శరీరం తయారవుతుంది కదా, అందుకు.
సత్యుగంలో తత్వాలు కూడా పవిత్రంగా ఉంటాయి. అప్పుడే శరీరాలు కూడా పవిత్రమైనవి తయారవుతాయి. దేవతలు పతిత శరీరంలో పతిత భూమిపైన పాదం మోపరు. వారి ఆత్మ మరియు శరీరం రెండు పవిత్రంగా పావనంగా ఉంటాయి. కావున వారు సత్యుగంలోనే వస్తారు. ఇది పతిత ప్రపంచం. ఆత్మ పారలౌకిక తండ్రి అయిన పరమాత్ముణ్ణే స్మృతి చేస్తుంది. ఒకరేమో శారీరక తండ్రి, మరొకరేమో అశరీరి నిరాకార తండ్రి, ఆత్మకు తండ్రి. అశరీరి తండ్రిని స్మృతి చేస్తారు. ఎందుకంటే వారి ద్వారా ఇటువంటి సుఖం యొక్క వారసత్వం తప్పకుండా లభించింది. కావున స్మృతి చేయకుండా ఉండలేరు. ఈ సమయంలో తమోప్రధానులుగా అయిన కారణంగా ఆ తండ్రిని తప్పకుండా స్మృతి చేస్తారు. కానీ ఈశ్వరుడు సర్వవ్యాపి అని తప్పుడు శిక్షణ ఇచ్చారు. మళ్ళీ మనిషి మనిషిగానే జన్మిస్తాడన్న విషయంలో కూడా తికమకపడతారు. మనిషి జన్మ ఒక్కటే అని, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో జన్మ తీసుకుంటామని, పాపం పనులు చేసిన వాళ్ళు కుక్కై నక్కై పుట్టి తీర్చుకోవాల్సి పడుతుందని భయం పెట్టినారు. అది కూడా తికమక పడిచ్చినారు. బాబా చెప్తున్నారు, మనిషి మనిషిగానే జన్మిస్తారు. పరమాత్మ సర్వవ్యాపి అనే తప్పుడు శిక్షణని ఇచ్చినారు. ఈ పొరపాట్లన్నింటినీ బాబాయే వచ్చి అర్థం చేయిస్తారు. తండ్రి కేవలం ఒక్క మన్మనాభవన మంత్రాన్నే ఇస్తారు. దాని అర్థం కూడా కావాలి కదా. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇదే ధుని ఉన్నట్లయితే దీని ద్వారా మీరు పావనంగా కాగలుగుతారు. దేవతలు పవిత్రులు. ఇప్పుడు తండ్రి వచ్చి మళ్ళీ ఈ విధంగా పవిత్రులుగా తయారు చేస్తున్నారు. మీ ముందు లక్ష్యాన్ని మరియు ఉద్దేశాన్ని ఉంచుతారు. లక్ష్మీనారాయణులుగా కావడం. విగ్రహాలను తయారు చేసేవారు ఎవరైతే ఉంటారో వారి మనిషి ముఖాన్ని చూడగానే వెంటనే వారి విగ్రహాన్ని తయారు చేసేస్తారు. అంతే కదా, ఆర్టిస్ట్. వారు చైతన్యంగా ముందు కూర్చున్నట్లే తయారు చేస్తారు. కానీ అవి జడమైన మూర్తులు మాత్రమే. ఇక్కడ బాబా మీకు ఈ చైతన్యమైన లక్ష్మీనారాయణలుగా తయారవ్వాలని చెప్తున్నారు. ఎలా తయారవుతారు? మనుషుల నుండి దేవతలుగా మీరు ఈ చదువు మరియు పవిత్రతల ద్వారా అవుతారు. ఇది మనుషుల నుండి దేవతలుగా అయ్యే స్కూల్. వారు ఎన్నో విగ్రహాలను తయారు చేస్తారు. దాన్ని కూడా ఒక కళ అని అంటారు. ఖచ్చితంగా అవే రూపురేఖలతో తయారు చేస్తారు. కానీ ఇక్కడ అవే రూపురేఖలతో తయారయ్యే విషయమే లేదు. ఇది కేవలం జడ చిత్రం మాత్రమే. అక్కడైతే మీరు ప్రకృతి సిద్ధంగా చైతన్యంగా అవుతారు కదా. పంచతత్వాల చైతన్య శరీరం ఉంటుంది. ఇది మనుషుల చేత తయారు చేయబడిన జడ చిత్రం.
ఖచ్చితంగా అయితే తయారు చేయలేరు ఎవరు. ఎందుకంటే దేవతల ఫోటో కూడా ఖచ్చితంగా తయారు కాదు. ధ్యానంలో చూసి వస్తారు, సాక్షాత్కారం చేసుకొని వస్తారు, దాని ఫోటో అయితే తీయలేరు కదా. మేము ఇటువంటి సాక్షాత్కారాన్ని పొందామని అంటారు, కానీ దాని చిత్రం అయితే చిత్రకారుడే గీస్తాడు కదా. వారు స్వయం లేదా ఇంకెవరు తయారు చేయలేదు, చేయలేరు. ఎప్పుడైతే తండ్రి నుండి జ్ఞానాన్ని తీసుకొని పూర్తి చేస్తారో అప్పుడే మీరు ఖచ్చితంగా కల్పపూర్వం వలె స్వయం అలా తయారవుతారు. ఇది ఎంత అద్భుతమైన ప్రకృతి సిద్ధమైన డ్రామా. తండ్రి కూర్చొని ఈ ప్రకృతి సిద్ధమైన విషయాలను అర్థం చేయిస్తున్నారు. ఫిక్స్డ్, నిశ్చితమైన విషయాలు. మనుషులకు ఈ విషయాలు ఆలోచనలో కూడా రావు. వారి ముందుకెళ్ళి నమస్కరిస్తూ ఉంటారు. వీరు ఒకప్పుడు రాజ్యం చేసి వెళ్ళారని భావిస్తారు, కానీ ఎప్పుడు అనేది తెలీదు. మళ్ళీ వారు ఎప్పుడొస్తారు, వచ్చి ఏం చేస్తారు అనేది తెలీదు. సూర్యవంశీయులు చంద్రవంశీయులు ఎవరైతే ఒకప్పుడు ఇక్కడ ఉండి వెళ్ళారో వారు ఖచ్చితంగా తప్పకుండా మళ్ళీ అలాగే అవుతారని మీకు ఈ జ్ఞానం ద్వారా తెలుసు. ఇది ఒక అద్భుతం కదా. కావున ఈ విధంగా పురుషార్థం చేయడం ద్వారా మీరు దేవతలుగా అవుతారు. బాబా అర్థం చేయిస్తున్నారు. సత్య త్రేతాయుగాలలో ఏ పాత్ర అయితే నడిచిందో అదే నడుస్తుంది. ఇది ఎంత అద్భుతమైన జ్ఞానం, ఎవరికీ తెలియదు కదా. అద్భుతమైన తండ్రి వచ్చి అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఎప్పుడైతే హృదయం స్వచ్ఛంగా అవుతుందో అప్పుడే ఇది బుద్ధిలో నిలవగలుగుతుంది. అందరి బుద్ధిలోనూ ఈ విషయాలు నిలవవు. కష్టపడాల్సి ఉంటుంది. కష్టపడకుండా ఎటువంటి ఫలము లభించదు. కృషితో నాస్తి దుర్భిక్షం. తండ్రి అయితే పురుషార్థం చేయిస్తూ ఉంటారు. డ్రామానుసారంగానే జరుగుతున్నా కానీ పురుషార్థం అయితే చెయ్యాల్సి ఉంటుంది. డ్రామాలో ఉంటే మా ద్వారా పురుషార్థం నడుస్తుంది అని అలా కూర్చుండి పో కూర్చుండిపోలేరు కదా. అటువంటి ఆటవిక ఆలోచనలు కలవారు కూడా ఎందరో ఉంటారు. <laughs> బాబా ఏమంటున్నారు? డ్రామాలో ఉంటే జరుగుతుందనే ఆలోచన ఏమంటున్నారు బాబా ఈరోజు? ఆటవిక ఆలోచన, అడవి వాళ్ళు చేసే ఆలోచన, తెలివిలేని వాళ్ళు చెప్పే మాటలు అంటున్నారు బాబా. అటువంటి ఆటవిక ఆలోచనలు కలవారు కూడా ఎందరో ఉంటారు. మా భాగ్యంలో ఉంటే పురుషార్థం తప్పకుండా నడుస్తుందిలే అని అంటారు. అరే పురుషార్థమైతే నీవు చేయాలి. పురుషార్థం మరియు ప్రాలబ్ధం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ మాట కూడా చెప్పాలి. గ్లాసులో ఉన్న నీళ్లు చేతితో తీసుకోకుండా లోపలికి వెళ్ళిపోవాలి. ప్లేట్లో ఉండే భోజనం లోపలికి వెళ్ళిపోవాలి. చేతి ప్రయత్నం చేయొద్దు. సాధన పురుషార్థం. సో పురుషార్థం గొప్పదా లేదా ప్రాలబ్ధం గొప్పదా అని మనుషులు అడుగుతారు.
ప్రాలబ్ధమే గొప్పది, కానీ పురుషార్థం అనే పురుషార్థమును గొప్పదిగా ఉంచడం ద్వారానే ప్రాలబ్ధం లభిస్తుంది. ఎందుకంటే దాని ద్వారానే ప్రాలబ్ధం తయారవుతుంది. సో మనుష్య మాత్రులందరికీ పురుషార్థం ద్వారానే అంతా లభిస్తుంది. ఏదైనా అంతే, ఊరికనే ఏది దొరకదు కదా. దీన్ని తప్పుగా తలక్రిందులుగా తీసుకునే రాతి బుద్ధి కలవారు కూడా ఉంటారు. ఏమేం చెప్తా ఉన్నారు చూడండి బాబా. పురుషార్థం ప్రా నా యొక్క అదృష్టంలో ఉంటే అవుతుందిలే అంటే ఏమంటున్నారు చూడండి బాబా. రాతి బుద్ధి కలవారు అన్రి, ఆటవిక బుద్ధి కలవారు అన్రి. వారి భాగ్యంలో లేదు అని అర్థం చేసుకోవడం జరుగుతుంది. వారు పడిపోతారు. ఇక్కడ పిల్లల చేత ఎంతగా పురుషార్థం బాబా చేయిస్తారు, రాత్రింబవళ్ళు అర్థం చేయిస్తూ ఉంటారు. మీ నడవడికను తప్పకుండా మార్చుకోండి. మార్చుకోవాలి కదా, తప్పకుండా పరివర్తన చేసుకుంటేనే అలాంటి సంపూర్ణ పరివర్తన, సంపూర్ణ చరిత్రవంతులైన లక్ష్మీనారాయణల రాజ్యంలో వెళ్ళగలుగుతాం. నంబర్ వన్ నడవడిక పావనంగా కావటం, అంతే. క్యారెక్టర్ పావనంగా కావాలి. దేవతలు పావనంగానే ఉంటారు. మళ్ళీ ఎప్పుడైతే కింద పడిపోతారో, నడవడిక పాడవుతుందో అప్పుడు పూర్తిగా పతితులుగా అయిపోతారు. మన నడవడిక ఏవన్గా ఉండేది, మళ్ళీ కింద పడిపోయామని ఇప్పుడు మీకు తెలుసు. మొత్తం ఆధారమంతా పవిత్రత పైనే ఉంది. ఇందులోనే ఎన్నో కష్టాలు ఎదురవుతాయి. మనుషుల కళ్ళు ఎంతగానో మోసగిస్తాయి. <laughs> బాబా నిన్న లోభము, మోహము, భూతం గురించి చెప్పిరి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారు? కండ్లు ఎంతగానో మోసగిస్తాయి. జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది బాబా అంటారు. కావుననే రిలీజియన్ is might అని అంటారు. సత్యుగంలో అయితే కండ్లు మోసం చెయ్యవు, స్థూలమైన కండ్లు. సర్వశక్తివంతుడైన తండ్రియే వచ్చి ఈ దేవీ దేవత ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. చేసేదంతా ఆత్మనే, మనుష్య రూపంలో చేస్తుంది. ఆ తండ్రి అయితే జ్ఞానసాగర్లు. వీరి మహిమ దేవతలకెంతో భిన్నమైనది. కావున ఇటువంటి తండ్రిని ఎందుకు స్మృతి చెయ్యరు? తననే జ్ఞానసాగరుడు, బీజరూపుడు అని కూడా అంటారు. వారిని సచ్చిదానంద స్వరూపులు అని కూడా అంటారు. వృక్షానికి బీజం ఉంటుంది కదా, దానికి వృక్షం గురించి తెలుసు. కానీ తాను జడమైనది. అందులోని ఆత్మ జడంలాగా ఉంటుంది. వృక్షంలోని ఆత్మ. మనిషిలో ఆత్మ చైతన్యంగా ఉంటుంది. మనిషిలో ఆత్మ చైతన్యంగా ఉంటుంది. చైతన్యమైన ఆత్మను జ్ఞాన సాగరం అని కూడా అంటారు. వృక్షము చిన్నని మొక్క నుండి పెద్దగా అయిపోతుంది. కావున తప్పకుండా ఆత్మ ఉంది, కానీ అది మాట్లాడలేదు. జ్ఞానసాగరుడైన పరమాత్మ మహిమ ఎంత అపారమైనది. ఇది ఆత్మ మహిమ కాదు, పరమాత్మ అనగా ఉన్నతోన్నతమైన తండ్రి. వారి యొక్క మహిమ కూడా చాలా ఉన్నతమైనది. వారిని ఈశ్వరుడని కూడా అంటారు. వారి నిజమైన పేరు పరంపిత పరమాత్మ. పరం అనగా సుప్రీం, మహిమను కూడా చాలా భారీగా చేస్తారు. ఇప్పుడు దినప్రతిదినము మహిమ మహిమ కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే మొదట బుద్ధి సతోప్రధానంగా ఉండేది, ఆ తర్వాత రజోగా తమోప్రధానంగా అయిపోయింది. ఈ విషయాలన్నింటినీ బాబాయే వచ్చి అర్థం చేయిస్తారు. నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత వచ్చి పాత ప్రపంచాన్ని కొత్తదిగా చేస్తాను. సత్యుగ ఆదిలో సత్యమే ఉండేది, సత్యమే ఉంటుంది, సత్యమే ఉండేది, సత్యమే ఉంటుంది. ఈ గాయనం కూడా ఉంది. కొన్ని గాయనం చాలా బాగా రచింపబడి ఉన్నాయి. అందేకి ఔలాద్ అందే, సచ్తో బిటో నచ్, సచ్చే దిల్ పర్ సాహెబ్ రాజీ, ఇవన్నీ బయట స్లోగన్సే. ఎందుకంటే వారు ఇంతగా పతితులుగా కారు. చివర్లో వచ్చేవాళ్ళు అంత పతితులుగా ఉండరు. భారతవాసులే చాలా సతోప్రధానంగా ఉండేవారు. వారే మళ్ళీ అనేక జన్మల అంతిమంలో తమోప్రధానంగా అయ్యారు. ఎవరు? మనమే. ఇతర ధర్మస్థాపకులకు గురించి కూడా ఈ విధంగా అన్నారు. వాళ్ళు వచ్చేది రజోప్రధానంలో, తర్వాత వెళ్ళిపోతారు లాస్ట్లో. వాళ్ళకన్నారు. వారు ఇంత సతోప్రధానంగానూ అవ్వరు, ఇంత తమోప్రధానంగానూ అవ్వరు. వారు చాలా సుఖాన్ని చూడరు, చాలా దుఃఖాన్ని చూడరు. అందరికన్నా ఎక్కువ తమోప్రధానంగా ఎవరి బుద్ధి తయారవుతుంది? ఎవరైతే మొట్టమొదటి దేవతలుగా ఉండేవారో వారే అన్ని ధర్మాల కన్నా ఎక్కువగా కిందికి దిగుతారు. భారతదేశ మహిమం చేస్తారు కదా. ఎందుకంటే ఇది చాలా పురాతనమైన దేశం. ఆలోచిస్తే ఈ సమయంలో భారతదేశం ఎంత కిందికి దిగజారింది. ఉన్నత్య ఔన్నత్యము మరియు పతనము భారతదేశాందే జరుగుతుంది, అనగా దేవీ దేవతలదే జరుగుతుంది. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకునే విషయం. మనం సత్వప్రధానంగా ఉన్నప్పుడు సుఖాన్ని కూడా ఎంతో చూసాం, మళ్ళీ దుఃఖాన్ని కూడా ఎంతో చూస్తాం, చూసాం, భవిష్యంలో చూస్తాం. ఎందుకంటే తమోప్రధానంగా ఉన్నాం. ముఖ్యమైనవి నాలుగు ధర్మాలే: దేవతా ధర్మం, ఇస్లాం ధర్మం, బౌద్ధ ధర్మం, క్రైస్తవ ధర్మం. మిగిలినవన్నీ వీటి నుండినే వృద్ధి అవుతాయి. డివైడ్ డివైడ్ శాఖోపశాఖలు. ఈ భారతవాసులకి తాము ఏ ధర్మానికి చెందిన వాళ్ళం అనేది కూడా తెలియదు. ధర్మం గురించి తెలియని కారణంగా తమ ధర్మాన్ని వదిలేస్తారు. ఎక్కడ అది సనాతన దేవీ దేవతా ధర్మము, ఎక్కడ హిందూ ధర్మము. నిజానికి అన్నింటికన్నా ముఖ్యమైన ధర్మం ఇదే. తెలివైన వారు ఎవరైతే ఉంటారో వారు వీరికి తమ ధర్మంపై విశ్వాసం లేదని భావిస్తారు. లేకపోతే భారతదేశం ఎలా ఉండేది?
ఎలా అయిపోయింది? పిల్లలు మీరు ఎలా ఉండేవాళ్ళు అని బాబా కూర్చొని మొత్తం చరిత్రనంతటిని అర్థం చేయిస్తారు. మీరు దేవతలుగా ఉండేవాళ్ళు, అర్ధకల్పం రాజ్యం చేశారు. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణ రాజ్యంలో ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ మీరు దైవీ సాంప్రదాయానికి చెందిన వారిగా అవుతున్నారు. భగవాన్ వాచ తండ్రి కల్పకల్పము పిల్లలైన మీకే అర్థం చేయించి ఈశ్వరీయ సాంప్రదాయానికి చెందిన వారిగా తయారు చేస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం, మీ హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవాలి. అప్పుడే బాబా ఇచ్చే అద్భుతమైన జ్ఞానం ధారణ అవుతుంది. పురుషార్థం ద్వారా ఉన్నతమైన ప్రాలబ్ధాన్ని తయారు చేసుకోవాలి. డ్రామా అని కూర్చొని ఉండిపోకూడదు. డ్రామా అని ఏ పురుషార్థం చెయ్యని వాళ్ళని ఏమన్నారు బాబా? రాతి బుద్ధి కలవారు, ఆటవిక బుద్ధి కలవారు అన్నారు. చూడండి, అండర్లైన్ చేసుకోవాలా. రెండవది, ఆటవిక బుద్ధి అంటే అడవి బుద్ధి, నాగరికత్వం లేదని, తెలివి లేదని. రావణ రాజ్యంలో అశుద్ధ దృష్టి యొక్క మోసము నుండి సురక్షితులుగా అయ్యేందుకు జ్ఞానం అనే మూడవ నేత్రం ద్వారా చూసే అభ్యాసం చేయాలి. నంబర్ వన్ క్యారెక్టర్ అయిన పవిత్రతను ధారణ చేయాలి. వరదానం, బ్రాహ్మణ జన్మ యొక్క జన్మపత్రిని తెలుసుకొని సదా సంతోషంలో ఉండే శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మలుగా కండి. బ్రాహ్మణ జన్మ యొక్క జన్మపత్రిని తెలుసుకొని సదా సంతోషంలో ఉండే శ్రేష్ఠ భాగ్యవాన్ ఆత్మలుగా కండి. వివరణ, బ్రాహ్మణ జీవితం కొత్త జీవితం. బ్రాహ్మణులు ఆదిలో దేవీ దేవతలు, ఇప్పుడు బీకేలు. బ్రాహ్మణ జీవితం కొత్త జీవితం. బ్రాహ్మణులు ఆదిలో దేవీ దేవతలు, ఇప్పుడు బీకేలు, బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలు. బ్రాహ్మణుల జన్మపత్రిలో మూడు కాలాలు చాలా బాగున్నాయి. ఏదైతే జరిగిపోయిందో అది కూడా మంచిది, మరియు ఏదైతే జరుగుతోందో అది ఇంకా మంచిది, ఏదైతే జరగనుందో అది చాలా చాలా మంచిది. మనకు భవిష్యత్తు తెలియదు కాబట్టి మనం ఆలోచిస్తాం అంతేగాని బాబా బాబా పైన పూర్ణరీతి విశ్వాసం ఉంటే ఇది బాగా ఇష్టమవుతుంది. బ్రాహ్మణ జీవితం యొక్క జన్మపత్రి సదాకాలము మంచిగానే ఉంటుంది. ఇది గ్యారెంటీ. ఆయన్ని తెలుసుకున్నాక, ఆయన సెలెక్ట్ చేసుకున్నాక, ఆయన్ని పొందినాక, ఆయన జ్ఞానం విన్నాక ఇంకా మన జన్మపత్రిక బాగలేదనే ప్రశ్ననే లేదు.
ఇది గ్యారంటీ. కావున స్వయం భాగ్యవిధాత అయిన తండ్రి భాగ్యపు రేఖని గీసి తమవారిగా చేసుకున్నారు. ఈ సంతోషంలో సదా ఉండండి. ఆయనే ఇచ్చి ఆయనే తన బిడ్డగా చేసుకున్నారు. ఎక్కడుండేవాళ్ళం, ఎక్కడ ఎక్కడ ఎట్లుండేవాళ్ళము, ఎక్కడుండే వాళ్ళని ఎక్కడ తీసుకుపోయి పెట్టారు. బాబా చేసే కృప, బాబా చేసే సేవకు మనం రిటర్న్ ఏమీ ఇవ్వలేం. స్లోగన్: ఏకరస స్థితిని అనుభవం చేయాలంటే ఒక్క తండ్రి నుండి సర్వ సంబంధాల అనుభవాన్ని పొందండి. ఒక తండ్రితో సర్వ సంబంధాల అనుభవాన్ని పొందినప్పుడే ఏకరస స్థితి అనుభవం అవుతుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you very much Baba.